ఫైనల్లీ ఏపీ విద్యుత్ జేఏసీ చర్చలు ప్రభుత్వంతో సఫలమైనాయి. 12 గంటల సేపు చర్చలు జరిగాయి. కాంట్రాక్ట్ ఉద్యోగుల పర్మనెంట్ పై మంత్రులు కమిటీ అండ్ సమ్మె విరమణపై కాంట్రాక్ట్ వర్కర్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ కార్మికులపై కనికరం చూపలేదంటున్నారు కాంట్రాక్ట్ వర్కర్స్ నేతలు. విద్యుత్ జేఏసీ అండగా నిలబడుతుందని అనుకున్నాం, కానీ విద్యుత్ జేఏసీ మోసం చేసిందంటున్నారు కాంట్రాక్ట్ కార్మికులు. జేఏసీ నుంచి బయటకు వస్తున్నామంటూ ప్రకటించారు కాంట్రాక్ట్ వర్కర్స్ నేతలు.
రెగ్యులర్ ఉద్యోగుల సమస్యలు సాధించుకొని కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉపయోగించుకొని వాళ్ళ డిమాండ్స్ ముందు సాధించుకుంటారనేటువంటి ఏదైతే అపోహలు ఉన్నాయో ఈరోజు అవన్నీ కూడా మా కల్లారా తేటతెల్లం కావటం జరిగింది. పవర్ చేసిన నాయకత్వం ఏదైతే భరోసా, హామీ, నమ్మకాన్ని ఇచ్చారో ఆ నమ్మకం ప్రకారం ఈరోజు నిలబడలేదు. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు కమిటీల పేరు చెప్పి ఉన్నారు, మేము అంగీకరించలేదు. కమిటీలు ఏమిటి? గతంలో పుల్లారెడ్డి గారి కమిటీ వేశారు, మరుగున పడిపోయింది. ఆ పుల్లారెడ్డి గారి కమిటీలో ఏముందో కూడా ఇప్పటివరకు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మీరు 5 రాష్ట్రాలు తిరగటం ఎందుకు, పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మాదిరిగా ఇక్కడ చేయండి అని చెప్పేసి మేము అనేకసార్లు రిప్రజెంట్ చేశాము. ఆ కమిటీకి సంబంధించిన రిపోర్ట్.